నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. రాజకీయంగా తెలంగాణలో ఇవాళ రెండు ప్రముఖమైన ప్రాముఖ్యం కలిగిన వ్యక్తులు ఇద్దరిద్దరు కలుసుకున్నారు. ఆ ఇద్దరు ఒకళ్ళనొకళ్ళు కలుసుకోవటం అన్నది చాలా ప్రాముఖ్యాన్ని సంతరించుకుంటుంది. ఆ ఇద్దరు ఎవరు ఎవరిని కలిశారు, దాని ఫలితాలు ఎలా ఉంటాయి అని చెప్పి ఒకసారి ఆలోచన చేద్దాం. బిఎస్పి రాష్ట్ర అధ్యక్షుడు ఆరెస్‌ప్రవీణ్ కుమార్ కేసీఆర్ గారిని కలిశారు. అట్లాగే ముఖ్యమంత్రి Revanthreddy Ramoji Rao గారిని కలిశారు. ఈ రెండింటికి చాలా ప్రాముఖ్యం ఉంటుంది. వాళ్ళు ఏదో సరదాగా టైంపాస్ కోసం కలిశారని చెప్పి ఎవరు ఊహించరు. అయితే కేసీఆర్ వైపు నుంచి, టీఆర్ఎస్ వైపు నుంచి, అంటే బీఆర్ఎస్ వైపు నుంచి కొంత స్పష్టత వచ్చింది. వాళ్ళిద్దరు కూడా పొత్తు గురించి ఆలోచిస్తున్నారని చెప్పి ఆల్రెడీ ఒక వార్త బయటకు వచ్చింది. కానీ రామోజీరావు గారిని రేవంత్ రెడ్డి గారు ఎందుకు కలిశారు, వాళ్ళ మధ్యలో ఏమి చర్చలు జరిగి ఉంటాయి అన్న విషయం మాత్రం తెలియదు. ఇప్పుడే కాదు, ఇంకెప్పటికి కూడా తెలియకపోవచ్చు. కొన్ని అలాగే ఉంటాయి. అట్లాగే రామోజీరావు గారి ప్రత్యేకత ఏంటంటే, ఆయన తన స్థానం నుంచి బయటికి వచ్చి ఒక రాష్ట్రపతిని కానీ, ఒక ప్రధానమంత్రిని కానీ, ఒక ముఖ్యమంత్రిని కానీ, ఇంకా ఏ ప్రముఖులు తెలంగాణ రాష్ట్రానికి వచ్చినా, అంటే అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినా ఆయన పోయి ఎప్పుడూ కలవలేదు. వాళ్లే ఆయన ఇంటికి వచ్చి ఆయన కలిశారు. ఇది చాలా సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నటువంటి ఒక కార్యక్రమం. దీన్ని బట్టి రామోజీరావు గారికి ఉన్న ప్రాధాన్యం, ప్రాముఖ్యం ఏంటన్నది మనకు చాలా స్పష్టంగా తెలుస్తున్నది. చంద్రబాబు నాయుడు ఆయన కలిశారు, అంతకుముందు కేసీఆర్ ఆయన కలిశారు, చాలామంది కేంద్ర స్థాయిలో నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఆయన కలిశారు, చాలా చాలామంది ఆయన కలిశారు. దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. దాని గురించి మాట్లాడుకునే ముందు కేసీఆర్, ఆరెస్‌ప్రవీణ్ మాట్లాడుకున్న దాని గురించి మనం మాట్లాడదాం. వాళ్ళు కొంత కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఓట్లు చీలిపోకుండా ఉండటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉన్నది. అది ఎలాగంటే, 2023 ఎన్నికల్లో బీఎస్పీ ఘోర పరాజయాన్ని చూసింది. 119 సీట్లలో నిలబడింది, అన్నిట్లో ఓడిపోయింది. అంతకుముందు 2018లో దానికి 3.7% ఓట్లు వస్తే ఇప్పుడు 37% మాత్రమే దానికి సీట్లు వచ్చినాయి. అట్లాగే రాష్ట్ర అధ్యక్షుడు ఆరెస్‌ప్రవీణ్ కుమార్ గారు ఆయన 12,000 ఓట్లు మాత్రమే సంపాదించుకొని ఓడిపోయాడు. ఆయనకి వ్యతిరేకంగా ఉన్నటువంటి టీఆర్ఎస్ లీడర్ ఆయన 67,000 ఓట్లు చిల్లర ఆయన సంపాదించుకున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి దానికి ఎంత శాతం ఓట్లు వచ్చినాయి, బీఆర్ఎస్కి ఎంత శాతం ఓట్లు వచ్చినాయి ఒకసారి లెక్కేస్తే కాంగ్రెస్కి 39.4% ఓట్లు మొన్న ఎలక్షన్లో జరిగినాయి. అట్లాగే దానికి 64 సీట్లు వచ్చినాయి. టీఆర్ఎస్కి అంతకుముందు 46.87% వచ్చినాయి. టీఆర్ఎస్కు అంతకుముందు జరిగినటువంటి ఎన్నికల్లో 46.37% వచ్చినాయి. కానీ మొన్న 2023లో జరిగిన ఎన్నికల్లో మాత్రం 37% తోటి కొన్ని 38 సీట్లతోటి పరిమితమైంది అది. అయితే కాంగ్రెస్ 39.4% సీట్లు వచ్చినా కానీ టీఆర్ఎస్కి 40.77% వచ్చినా కానీ 2014-18లో ఇది తక్కువ పర్సంటేజ్ ఉన్న ఎక్కువ సీట్లు గెలుచుకునేటటువంటి ఈ క్రమం మనం చాలాసార్లు చూసాం, చాలా ఎన్నికల్లో కూడా చూసాం. అయితే ఇప్పుడు బీఎస్పీ జాతీయ స్థాయిలో కూడా వేరు వేరు పార్టీలతోటి అలయన్స్ కుదుర్చుకొని వాళ్ళందరికీ కామన్గా ఉన్నటువంటి అపోజిషన్ అయినా కామన్గా ఉన్నటువంటి యాంటీ ఇన్కంబాన్సీ ఏంటంటే బీజేపీ. బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, అట్లాగే శరద్ పవార్ పార్టీ వీటన్నిటిని కలుపుకొని పోటీ చేయాలని చెప్పి బీఎస్పీ మాయావతి పరిపాలన వాళ్ళు ఆలోచిస్తున్నారు. అట్లాగే బీఎస్పీ పార్టీ 4 సార్లు ఉత్తరప్రదేశ్లో అధికారంలోకి వచ్చింది సొంతంగాను అలయన్స్ తోటి ఇటుతోటి. ఈ నేపథ్యంలో కేసీఆర్ గారితోటి ఆరెస్‌ప్రవీణ్ కలవటం అన్నది ఒక ఇంపార్టెన్స్ సంతరించుకున్నది. రేపు వచ్చే ఎన్నికల్లో అటు బీజేపీ వాళ్ళు బీజేపీ ఉన్నటువంటి లక్ష్యం ఏంటంటే కాంగ్రెస్ను ఓడించడం, అట్లాగే బీఆర్ఎస్కు ఉన్నటువంటి లక్ష్యం ఏంటంటే కాంగ్రెస్ను ఓడించడం. ఈ రెండింటికి కామన్గా ఒకే లక్షణం ఉన్నది, ఒకే లక్ష్యం ఉన్నది. అలాంటప్పుడు బీజేపీ తోటి ఎలా వ్యవహరించాలి అన్నది బీఆర్ఎస్కి ఒక మంచి వ్యూహం తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉన్న విషయం. బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు పెట్టుకుంటుందా? సాధ్యమా? దానికి బీజేపీ ఒప్పుకుంటుందా? ఇంతవరకు ఏ స్పష్టత లేదు. నిన్న నరేంద్ర మోదీ తెలంగాణ వచ్చినప్పుడు బీఆర్ఎస్ మీద చాలా తీవ్రమైన విమర్శలు చేశాడు. అట్లాగే కాంగ్రెస్ మీద కూడా చాలా తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు.
ఈ రెండు పార్టీలు వాళ్ళు కామన్గా ఒక శత్రువుగా వాళ్ళు, అంటే శత్రువు అంటే వైరిపక్షంగా భావిస్తున్నారు. ఈ భావించటం వల్ల బీజేపీ బీఆర్ఎస్ కామన్ ఎజెండా ఒకటి ఉన్నది కాబట్టి వాళ్ళిద్దరు కలిస్తే కాంగ్రెస్ని కన్నా ఎక్కువ ఎంపీ సీట్లు వచ్చే ఎన్నికల్లో గెలుచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పటికీ కూడా రాజనీతి పండితులు అంచనా వేసే దాని ప్రకారం బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ కుదురుతుందని ఎవరూ నిశ్చయంగా చెప్పలేకపోతున్నారు. అది సాధ్యం కూడా కాదు. ఒకవేళ నిజంగానే బీజేపీ బీఆర్ఎస్ బీఎస్పీ మూడు కలిస్తే కాంగ్రెస్ ఎక్కువ సీట్లు సాధించడం అన్నది చాలా కష్టం, సాధ్యం కాదు. ఎలా అని మనం ఇప్పుడే ఖచ్చితంగా క్యాలిక్యులేట్ చేసి చెప్పలేం. బీజేపీకి ఉన్నటువంటి అవగాహన బీఆర్ఎస్ తోటి ఎలా ఉంటుందన్నది అప్పుడే మనకి అవగాహన లేదు. ఈ రెండింటి మధ్యలో కూడా టామ్ అండ్ జెర్రీ ఆట నడుస్తూ ఉన్నది. కవిత విషయంలో వాళ్ళు ఒక ఎత్తుగడ వేయటం, వీళ్ళు ఒక ఎత్తుగడ వేయటం, బీఆర్ఎస్ జాతీయ స్థాయిలో అవతరించి నేను బీజేపీకి ప్రత్యామ్నాయంగా నిలబడతాను అని అనడం, ఈ నేపథ్యంలో బీజేపీ కొన్ని కొత్త వ్యూహాలు పన్నడం, దాంతో బీఆర్ఎస్ వెనక్కి వెళ్ళిపోయి కేవలం ప్రాంతీయ పార్టీగానే ఇక్కడ తెలంగాణలో మాత్రమే ధ్యాస పెట్టడం మనం చూసాం. ఈ నేపథ్యంలో వచ్చే 2024 ఏప్రిల్లో జరిగే ఎన్నికల్లో ఈ రెండు పార్టీల మధ్యలో అవగాహన ఎలా ఉంటుందన్నది ఇంకా స్పష్టత రాలేదు. అలయన్స్ కుదిరినా కుదరవచ్చు. రాజకీయాల్లో ఎప్పుడూ ఏది కూడా అసాధ్యం కాదు. ఎప్పుడు బద్ధశత్రువులుగా ఉన్నారు కలిసిపోవచ్చు, ఎప్పుడు చాలా మిత్రులుగా ఉన్నవాళ్ళు విడిపోవచ్చు. ఇది ఇప్పటిదాకా మనం చూస్తూనే ఉన్నాం. బీఆర్ఎస్లో నుంచి కాంగ్రెస్లోకి ఎట్లా వలసలు పోయారు, అట్లాగే బీజేపీలో నుంచి ఒకప్పుడు అట్లా తెలుగుదేశంలో నుంచి బీజేపీలోకి ఎట్లా వలస వచ్చారు, కాంగ్రెస్లోకి ఎలా వలస వచ్చారు. ఇది కామన్గా జరుగుతుండేటటువంటి విషయం. దీన్ని మనం ఈ రకంగా అంచనా వేయచ్చు. సో బీఎస్పీకి బీఆర్ఎస్కి మధ్యలో ఒక అలయన్స్ కుదరొచ్చు. కానీ ఇప్పటిదాకా ఉన్నటువంటి బీఎస్పీ పెర్ఫార్మెన్స్ చూసినప్పుడు దానివల్ల బీఆర్ఎస్కి ఏదో ప్రత్యేకమైన లాభం సమకూరుతుందని మనం అనుకోలేము. కానీ ఒక సౌకర్యం ఏంటంటే కాంగ్రెస్కి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు బీఎస్పీలో కూడా కొంతమంది ఉన్నారు, బీఆర్ఎస్లో కూడా ఉన్నారు. కాబట్టి వీళ్ళిద్దరి మధ్యలో ఒక అవగాహన అనేది ఉంటే దానివల్ల బీఆర్ఎస్ లాభపడే అవకాశం ఉంటుంది. అట్లాగే బీఎస్పీకి కొన్ని సీట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. పోయినసారి ఎన్నికల్లో 2023 ఎన్నికల్లో ఘోర పరాజయం చవిచూచింది. దాని అధ్యక్షుడు కూడా ఓడిపోయారు. దీనికి చాలా కారణాలు మనం వెతకొచ్చు. దీంట్లో ఆరెస్‌ప్రవీణ్ కుమార్ ఒక్కడే ప్రొజెక్ట్ అవుతాడు ఇప్పుడు కూడా వార్తల్లో. ఏ ఇతర దళిత నాయకులు కానీ ఇతర బీసీ నాయకులు కానీ మీడియాలోకి వచ్చి బీఎస్పీని గురించి మాట్లాడటం అన్నది మనం కనపడదు. మరి దాంట్లో బీఎస్పీ పార్టీలో దళితులు మాత్రమే డామినేట్ చేస్తున్నారా, బీసీలకి ఏమైనా ప్రాధాన్యం ఉందా లేదా అన్నది ఇంతవరకు స్పష్టత రాలేదు, రావాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్కి బీజీఎస్పీ వల్ల వచ్చే ఫలితం ఎలా ఉంటుందో మనం ఏమాత్రం ఊహించలేం, అంచనా వేయలేం. పెద్ద ఇంపాక్ట్ ఏమీ ఉండకపోవచ్చు.
అట్లాగే బీజేపీ పార్టీ చాలా బలంగా నిలదొక్కుకోవడానికి రకరకాల ప్రయత్నం చేస్తున్నది. తెలంగాణలో అధికారం సంపాదించే దిశగా అది ముందుకు అడుగులు వేయడానికి దానికి 100 ఏళ్ల ఎజెండా ఉంటుంది బీజేపీకి. ఇప్పుడు కూడా ఒకసారి ఓడిపోయానని చెప్పి నిరాశపడి వెనక్కి వెళ్ళిపోవటం ఉండదు. దాని నాయకత్వం కూడా ఎప్పటికప్పుడు మారుతూ ఉంటుంది. వాళ్ళకి ఎప్పటికైనా ఒక దీర్ఘకాలికమైనటువంటి ఎజెండా ఉంటుంది. ఈ ఎజెండా ప్రకారమే వాళ్ళు నడుస్తూ ఉంటారు. వేర్వేరు రాష్ట్రాల్లో అధికారంలోకి, అల్టిమేట్గా అధికారంలోకి రావడం అన్నది వాళ్ళకి అవసరం. ఈ వ్యూహంతో వాళ్ళు రకరకాల వ్యూహాలు పన్నుతున్నారు. ఈ నిన్న నరేంద్ర మోదీ చేసినటువంటి ఉపన్యాసం, ఆయన రాష్ట్రాల అభివృద్ధి వల్లనే దేశం అభివృద్ధి చెందుతుందన్నది, దేశం యొక్క అభివృద్ధి రాష్ట్రాల అభివృద్ధి మీద ఆధారపడి ఉందని, తెలంగాణకు మేము పూర్తిగా సపోర్ట్ చేస్తామని రకరకాల కార్యక్రమాలు ఆయన ఇనాగ్రేట్ చేశాడు. ఇక్కడ గమనించాల్సిన అవసరం ఏంటంటే, అధికారిక కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, అట్లాగే బీజేపీ నరేంద్ర మోదీ, ఇంకా కిషన్ రెడ్డి గారు, వేరువేరు నాయకులు పాల్గొన్నారు. ఈ అధికారిక సభలో ఆయన వేర్వేరు పార్టీలని అంత గట్టిగా ఏమి విమర్శించలే. ఆయన ఎప్పుడు కూడా అభివృద్ధిని గురించే మాట్లాడాడు. ఇంకా ఏమంటాడంటే ఆయన కుటుంబ పాలన అంటాడు. కుటుంబ పాలన ఎవరిది? లాలూ ప్రసాద్ ఏమన్నాడంటే ఆయనకి కుటుంబమే లేదన్నాడు. నిజమే, నాకు ఆ కుటుంబం లేదు, నిజమే, మీలాంటి అనుకున్న కుటుంబాలు లేవు, కానీ నాకు దేశమంతా, దేశంలో ఉన్న వ్యక్తులందరూ కూడా నాకు కుటుంబమే అని అంటాడు. ఇది చాలా అందమైన డైలాగ్. ఇది బీఆర్ఎస్ మీద విమర్శ వచ్చినప్పుడు కూడా బీఆర్ఎస్ నాయకులు ఇలాగే సమాధానం చెప్పారు. కేటీఆర్, కవిత ఇలాగే సమాధానం చెప్పారు. అవును, మాది కుటుంబ పరిపాలనే, కానీ తెలంగాణ మొత్తం కూడా మా కుటుంబం అని ఆమె అన్నది, ఆయన అన్నాడు. ఇది ఈ క్లెయిమ్ అండ్ కౌంటర్ క్లెయిమ్ ద్వారా జరిగేటటువంటి విషయాలు. వీటి వల్ల దీర్ఘకాలికంగా రాజకీయాల మీద ఎంత ప్రభావం ఏమీ ఉండదు. కానీ బీజేపీ పరివారవాదం అంటే దానికి ఒక విలువ ఉంది. కాంగ్రెస్ పార్టీ కూడా కుటుంబ నేపథ్యము, కుటుంబ పరిపాలన అంటే దానికి ఏం అర్థం లేదు. దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో ఇలాగే కుటుంబ సభ్యులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అధికారంలోకి వస్తున్నారు. ఒరిస్సాలో బిజు పట్నాయక్ నుంచి నవీన్ పట్నాయక్ కానీ, అక్కడ ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ యాదవ్ నుంచి అఖిలేష్ యాదవ్ కానీ, అట్లాగే తమిళనాడులో కరుణానిధి తర్వాత స్టాలిన్ కానీ, ఇప్పుడు ఉదయనిధి మారన్ కానీ వరుసలో వాళ్ళు వారసత్వంగా ఒక చోట నుంచి ఒక చోటికి వస్తున్నారు. మిగతా రాష్ట్రాల్లో కూడా మనకి ఇట్లా చూడొచ్చు ఈ పరిస్థితి. ఈ పరిస్థితి, ఈ పరివారవాదం అన్నది అంటే కుటుంబ రాజకీయాలు అన్నవి ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టని చెప్పి నరేంద్ర మోదీ గారు ప్రతిసారి చెప్తుంటాడు. నిన్న తెలంగాణలో జరిగినటువంటి సభల్లో కూడా ఇదే మాట ఆయన చెప్పారు. అయితే ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు వాళ్ళకి కాంగ్రెస్ పార్టీలో ఉన్న సీనియర్స్ అటు కేసరి కానీ, లేకపోతే పివి నరసింహరావు గారు కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరు గుర్తురాలే. టక్కుమని రాజీవ్ గాంధీనే తీసుకొచ్చారు.
దీని వ్యూహం ఎత్తుగడ ఏంటంటే పార్టీ చీలకుండా ఉండడానికి, తర్వాత ఒకళ్ళు ఇంకొకళ్ళని రానియకుండా చేయడానికి ఇది పనికొచ్చింది. కానీ రాజీవ్ గాంధీ తన టాలెంట్ను రుజువు చేసుకున్నాడు, ఇందిరాగాంధీ కూడా తన టాలెంట్ను రుజువు చేసుకున్నది. ఆ తర్వాత రాహుల్ గాంధీ పప్పైజేషను, డీపప్పైజేషన్ ఇట్లన్నీ జరుగుతూ వచ్చినాయి. రాహుల్ గాంధీ ఇప్పుడు కూడా ఆయన పోట్లాడుతూ ఉన్నాడు. కానీ ప్రధాని ఎవరు అన్నది ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రకటించే స్థితిలో లేదు. మల్లికార్జున ఖర్గే అంటే ఇంకా 10 గొంతులు పైకి లేవచ్చు, రాహుల్ గాంధీ అంటే ఎవరు మాట్లాడకపోవచ్చు. కానీ రాహుల్ గాంధీని ప్రధానమంత్రి అభ్యర్థిగా వాళ్ళు ముందుకు నెడితే, ముందుకు పోస్ట్ చేస్తే వాళ్ళకి ఓట్లు ఎలా వస్తాయి, ఎన్ని సీట్లు గెలుస్తారనే భయం కూడా వాళ్ళకు ఉన్నది. అందుకే వాళ్ళు ఇప్పుడు మాట్లాడట్లేదు. రాహుల్ గాంధీ మా ప్రధాని అభ్యర్థి అని ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ మాట్లాడలేదు. జాతీయ స్థాయిలో ఇది పరిస్థితి. రాష్ట్ర స్థాయిలో తెలంగాణలో ఉన్నటువంటి పరిస్థితి ఇది. రేపు ఎంపీ ఎలక్షన్లలో బీఎస్పీ బీఆర్ఎస్ కూటమి ఏర్పడుతుందా? బీఎస్పీ అయితే స్పష్టత వచ్చింది, చెప్పలేము. బీఎస్పీతో స్పష్టత వచ్చింది, వాళ్ళు కొన్ని సీట్లు షేర్ చేసుకొని నిలబడే అవకాశం ఉంటుంది. కానీ బీజేపీ ఇప్పటిదాకా వాదించినటువంటి విమర్శలను పక్కకు పెట్టి బీఆర్ఎస్ తోటి అలయన్స్ కుదుర్చుకుంటుందా అంటే చెప్పలేము, సాధ్యం కాకపోవచ్చు. కానీ రాజకీయాల్లో ఏది కూడా అసాధ్యం కాదని చెప్పి మనం అనుకుంటాము. వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే రేవంత్ రెడ్డి గారు రామోజీరావు గారిని కలిశారు. రామోజీరావు గారు ఆయన ఎవరిని కలవడు, బయటికి పోయి ఆయన దగ్గరికి అందరూ వచ్చి కలుస్తారు. నిన్న కాంగ్రెస్ పార్టీలో వేరే నాయకుడు ఆయన ఇద్దరు కలిసి రామోజీరావు గారిని కలిశారు. ఎందుకు కలిసి ఉంటారు? ఆరోగ్యం గురించి అడుగుతాడా, లేకపోతే భోజనాలు ఎట్లా ఉన్నాయి, కూరలు ఎలా తింటున్నారు, ఎట్లా ఆరోగ్యాన్ని ఎలా మెయింటైన్ చేసుకుంటున్నారు, ఏం పుస్తకాలు చదువుతారు, ఈనాడు పేపర్లో ప్రతిరోజు మీరు సలహాలు ఇస్తున్నారు, ఇలాంటి విషయాలు అడుగుతారని ఎవరైనా అనుకుంటారా? తప్పనిసరిగా రాజకీయాల గురించి మాట్లాడతారని అనుకుంటారు. వాళ్ళు నిజంగా మాట్లాడకపోయినా కానీ అదే అనుకుంటారు. అయితే ఇప్పుడు కూడా రామోజీరావు గారిని కలిస్తే ఇలాంటి విషయాలు ఏదన్నా మాట్లాడి ఉండొచ్చు, కాంగ్రెస్ సపోర్ట్ చేయమనో లేకపోతే వాళ్ళ పరిపాలనకు మద్దతు ఇవ్వమనో అడిగి ఉండొచ్చు. అయితే ఇదే రామోజీరావు గారి విషయంలో తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు కేసీఆర్ రామోజీ ఫిలిం సిటీని ట్రాక్టర్లు పెట్టి దున్నిస్తా అన్నట్టుగా వార్తలు వచ్చినాయి. కానీ అదే కేసీఆర్ ఎన్నికై అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతకాలానికి రామోజీ ఫిలిం సిటీని వెళ్ళి ఆయన అంతా చూసి ఆయన ఒక కామెంట్ చేస్తాడు. రామోజీ ఫిలిం సిటీ అన్నది హైదరాబాద్ నగరానికి ఒక మణిహారం, చాలా గొప్ప విశేషం. ఇక్కడ భారతదేశంలో ఉన్న ఆలయాల నమూనాలన్నీ ఇక్కడ తయారు చేస్తున్నారు, చాలా గొప్ప విశేషం అని చెప్పి ఆయన చెప్తాడు. అంటే ఉద్యమ కాలంలో అన్న మాటకి, ఆయన అధికారంలోకి వచ్చినప్పటికీ అన్న మాటకి, ఈ రెండిటికి మధ్యలో ఏ ప్రక్రియ జరిగి ఉంటుంది? దీన్ని పండితులు అంచనా వేయాలి. అంచనా వేస్తే స్పష్టమైనటువంటి అవగాహన ఏంటంటే, ఈనాడు పేపర్ ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నటువంటి పార్టీకి, తాను రాష్ట్రంలో అధికారం ఉన్నటువంటి పార్టీకి చాలా బ్యాడ్గా ఎప్పుడు రాయదు. ఒక జగన్ విషయం వదిలేస్తే, జగన్ విషయానికి చారిత్రకమైనటువంటి కారణాలు చాలా ఉన్నాయి. జగన్ కూడా రామోజీరావు గారి విషయంలో ఆయన తడబడు అడుగులు వేశాడు.
వాళ్ళను ఏదో చెయ్యాలని, ఆయన ఆర్థికంగా ఏదో చేసి దెబ్బకొట్టాలని, అట్లాగే ఆంధ్రజ్యోతిని ఏదో చేసి దెబ్బకొట్టాలని ఆయన ప్రయత్నం చేశారు. అది కొంత బూమ్ ర్యాంగ్ అయిందని చెప్పొచ్చు. వాళ్ళు ఇంకాస్త రెచ్చిపోయారు. వీళ్ళిద్దరు, ఈ రెండు మాధ్యమాలు కూడా ఇంకాస్త రెచ్చిపోయి ఇంకా కాస్త వ్యతిరేకంగా వాళ్ళు పనిచేయడానికి మొదలుపెట్టారు. ఈ నేపథ్యంలో రామోజీరావు గారి వ్యక్తిత్వాన్ని ఒకసారి కొలోసల్ వ్యక్తిత్వాన్ని చూసినప్పుడు రేవంత్ రెడ్డి గారు తన ప్రభుత్వానికి మంచి జరగాలనే ఊహతోటి రామోజీరావు గారిని కలిసి ఉంటే అది చాలా మంచి విషయం అనే చెప్పాలి. ఎవరైనా సరే సమాచార రంగంలో ఉన్నటువంటి ప్రముఖమైన ఇండస్ట్రీ అంటే దానికి కమ్యూనికేషన్ ఇండస్ట్రీ అన్నది, అట్లాగే న్యూస్ ఇండస్ట్రీ అన్నది ఒక పార్టీ పట్ల ఎప్పుడు కూడా వ్యతిరేకంగా నిలబడితే ఆ పార్టీకి చాలా నష్టం జరుగుతుంది, ఆ పరిపాలనకు కూడా నష్టం జరుగుతుంది. ఈ విషయాన్ని గ్రహించిన రేవంత్ రెడ్డి గారు బహుశా ఈ కారణంతో రామోజీరావు గారిని కలిసి తన మనసులో మాట బయటపెట్టి ఉంటారు. ఇది ఎవరికీ తెలియదు, మనం ఊహించడమే. అంటే ఇద్దరు ఇలాంటి ప్రముఖులు ఇద్దరు కలిసినప్పుడు ఏం మాట్లాడుకొని ఉంటారని ఒక ఊహ చేస్తే మనకి ఇది తెలుస్తుంది. అంతకు మించి దీనికి ఇంపార్టెన్స్ ఏమీ లేదు. సో ఇక ముందు ముందు ఎవరు ఎవరిని కలుస్తారో దాని గురించి పెద్ద ఇది ఉంటుంది. ఆల్ ఆఫ్ సడన్ కేసీఆర్ పై నరేంద్ర మోదీ గారిని కలిశారనుకోండి, ఇక్కడ హైదరాబాద్ వచ్చినప్పుడు ఒక గంట సేపు మాట్లాడారనుకోండి, దాని మీద రకరకాల విశ్లేషణలు, రకరకాల ఇవి వచ్చేస్తాయి. కానీ అది జరగలేదు. కానీ ప్రధానమంత్రి రాష్ట్రానికి వచ్చినప్పుడు కేసీఆర్ చాలా సందర్భాల్లో ఆయన అవాయిడ్ చేశాడు. నరేంద్ర మోదీ గారిని ప్రోటోకాల్ ప్రకారం ఆయన కలవలేదు, మంత్రులు పంపించాడు, కలిశాడు. ఇప్పుడు మాత్రం రేవంత్ రెడ్డి గారు చాలా తెలివైనటువంటి నిర్ణయం తీసుకున్నారని చెప్పొచ్చు. ఆయన నరేంద్ర మోదీ గారిని ఆహ్వానించి, ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానించి, రాష్ట్రానికి కేంద్రానికి ఎప్పుడూ సత్సంబంధాలు ఉండాలి, అలా ఉన్నప్పుడే కేంద్రంతో మంచి సంబంధం మెయింటైన్ చేసినప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి ఒక స్టేట్స్మన్ లాగా ఒక మాట చెప్పారు. దీన్ని ఇలా పొడిగించుకుంటూ పోవటం అవసరం. అయితే రేపు ఎలక్షన్లో నిలబడ్డప్పుడు కాంగ్రెస్ ఎక్కువ సీట్లు గెలవాలంటే, ఎక్కువ సీట్లలో రావాలంటే బీజేపీని విమర్శించక తప్పదు. బీజేపీని విమర్శిస్తున్నాడంటే నరేంద్ర మోదీని విమర్శించక తప్పదు. కాబట్టి ఈ అలయన్స్ కుదిరేది కాదు. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ని అధికారంలోకి రాకుండా చేయటమే బీజేపీ యొక్క లక్ష్యం. ఈ లక్ష్యం దిశగా వాళ్ళు కాంగ్రెస్తో అలయన్స్ కుదుర్చుకునేటువంటి అవకాశం లేదు. ఇలాంటప్పుడు రేవంత్ రెడ్డి గారు కేంద్రంతో సత్సంబంధాలు మెయింటైన్ చేయటం అంటే ఎంతవరకు, ప్రధానమంత్రితో సత్సంబంధాలు మెయింటైన్ చేయటం, మంత్రిమండలితో సత్సంబంధాలు మెయింటైన్ చేయటం ఇది ఎలా ఉంటుంది? రాజకీయంగా మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడతారు? చంద్రబాబు నాయుడు కూడా ఒకప్పుడు ఎన్నికలు జరిగినాయి, అయిపోయినాయి, అధికారంలోకి వచ్చాం, ఇప్పుడు మేము రాజకీయాల గురించి మాట్లాడాం, అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉన్నాడు.
రేవంత్ రెడ్డి గారికి గురువు లాంటి వాడైనటువంటి చంద్రబాబు నాయుడు మాటనే రేవంత్ రెడ్డి గారు అన్నాడు. మేము ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలక్షన్ల వరకే రాజకీయం మాట్లాడాము, ఇప్పుడు ఇంక రాజకీయం మాట్లాడాము, అభివృద్ధి గురించి మాట్లాడతాము, అభివృద్ధికి అవసరమైనటువంటి విధానాలు మేము పాటిస్తామన్నాడు. చాలా బాగుంది. సో మిత్రులారా, మనము తెలంగాణలో ఇద్దరు చాలా ప్రముఖులు మరిద్దరు చాలా ప్రముఖుల్ని కలుసుకున్నారు. ఈ కలయికని మనం ఇలా ఆలోచించడానికి అవకాశం ఉంది. మిత్రులారా, ఇలాంటి సామాజిక చర్చల కోసం, సాహిత్య చర్చల కోసం, సినిమా చర్చల కోసం PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర మిత్రులకు కూడా షేర్ చేయండి. నమస్తే.